ఇది మీకు తెలుసా? చదువుకునే ప్రదేశం ప్రశాంతంగా ఉంటే చదివింది బాగా అర్థమవుతుంది. అలాగే మెదడు చురుగ్గా ఉంటుంది. చదివిన విషయం ఎక్కువ కాలం గుర్తుంచుకోవచ్చు. కొంతమంది సిలబస్ను విభజించకుండా చదువుతుంటారు. ఇలా చేస్తే ఎలాంటి ఫలితం ఉండదు. అందుకే చదవాల్సిన సిలబస్ కఠినమైనదిగా, సులువైనదిగా విభజించుకోండి. కఠినమైన విషయాలకు ఎక్కువ సమయం కేటాయించండి. వీటిని ఉదయం పూట చదివేందుకు ప్రయత్నించండి. బట్టి బట్టి చదివితే పరీక్షల్లో మార్కులు తెచ్చుకోవచ్చు. కానీ పరీక్షలు అయిపోయాక చదివింది అస్సలు గుర్తుండదు. అందుకే విషయం అర్థం చేసుకోవడం చాలా అవసరం. ఇలా అర్థం చేసుకునేది ఎక్కువ కాలం గుర్తుంటుంది. కొన్ని సంవత్సరాలు పేర్లను కోడ్ రూపంలో గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇలా చేయడం వల్ల విషయం చాలా సులువుగా గుర్తుంటుంది. చదివిన విషయాన్ని మరుసటి రోజు రివిజన్ చేయడం చాలా అవసరం. లేదంటే కొద్ది రోజుల తర్వాత ఆ విషయం మళ్ళీ కొత్తగా అనిపిస్తుంది. ప్రతి లెసన్లోని కీలకమైన అంశాలను నోట్స్ రాసుకోవడం చాలా మంచిది. దీనివల్ల చదివింది గుర్తుండమే కాకుండా రివిజన్ తేలిక అవుతుంది. చదువుకున్న పిల్లలు ఆహారం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మెదడును చురుగ్గా మార్చే మెగ్నీషియం, జింక్, సెలేనియం ఎక్కువగా ఉన్న ఆహారం తినాలి. చదువుకునే పిల్లలకు విశ్రాంతి చాలా అవసరం. లేదంటే ఒత్తిడి పెరిగి చదివింది గుర్తుండదు. అందుకే రోజు కనీసం 8 గంటలు పడుకునేలా చూసుకోండి. అలాగే చదివే సమయంలో గంటకు కనీసం 10 నిమిషాలైనా విశ్రాంతి తీసుకోండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.